హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. విశ్వకరుణ మంత్రం ఓం మణి పద్మే హం. మనం మన స్వాధ్యాయ యోగాలో a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము ఎయిటీన్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఇందులో మనము నూతన సృష్టిలోని ఆరంభం గురించి, రామాయణంలోని చక్ర సిస్టమ్ గురించి, మహాభారతంలోని గొప్ప పాఠాల గురించి తెలుసుకున్నాం మాస్టర్స్. అందులో ముఖ్యంగా నిన్న మహాదేవి లక్ష్మి మనకి మూడు అద్భుతమైన పాఠాలు మనకు తెలియజేశారు. అందులో ఒకటి, మనం ఎప్పుడు కూడా ఆత్మ మార్గానికి లోబడే ఉండాలి, భౌతికతకు కాదు. ఇంకొకటి, మనకి శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి కర్మ నువ్వు చేయి, ఫలితం ఆశించకు, నాకు వదిలే అని. ఇది రెండవ పాఠం. మూడవ పాఠం, ఆత్మలుగా మనకి పూర్తి స్వేచ్ఛ సంకల్పం అనేది ఇవ్వబడింది. కానీ చివరికి ఆ భగవంతుని యొక్క నిర్ణయమే అమలు చేయబడుతుంది. మనమంతా కేవలం నిమిత్త మాత్రులం మాత్రమే అనేది అద్భుతంగా మనకి చెప్పినటువంటి మూడు పాఠాలు, సత్యాలు. అందుకే తక్షణమే మనం విడిచిపెట్టాల్సినవి నేను అనే అహంకారం, నాది అనే మమకారం. ఎందుకంటే నేను నాది అన్నది లేదు మాస్టర్స్. ఎందుకంటే మనమంతా జెరాక్స్ కాపీస్, ఒరిజినల్ కాపీ సృష్టికర్త మాత్రమే, ఆ ప్రైమరీ గాడ్, ఆ శూన్యం మాత్రమే, ఆ శక్తివంతమైన ఆకాశ తత్వం, ఆ శూన్యమే కర్త, కర్మ, క్రియ. మనమంతా కేవలం తోలు బొమ్మలం మాత్రమే మాస్టర్స్. ఇది మనమంతా తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒకానొక సత్యం. ఓకే మాస్టర్స్, ఈ భాగం పంతొమ్మిది, బుద్ధుడు మరి యశోధర. ఆనంద: నమస్తే లక్ష్మీదేవి గారు. లక్ష్మీదేవి: నమస్తే. ఆనంద: రామునితో సీతగా, కృష్ణుడితో రాధగా మీ జన్మల తర్వాత బుద్ధునితో యశోధరగా జన్మ తీసుకున్నారు అని పురాణాలు చెప్తున్నాయి. బుద్ధుడు ఒక్కసారిగా రాజభవనాన్ని వదిలి వెళ్ళినప్పుడు మీరు మనస్ఫూర్తిగా అంగీకార భావంతో ఉన్నారా? లక్ష్మీదేవి: మా వివాహం అత్యంత ప్రేమతో, మా ఎంపికతో ఉంది, అంతేకాని క్రింది చక్రాల కర్మ స్వభావంతో కాదు. మా స్వేచ్ఛను తెలుసుకున్నప్పుడు మాకు ప్రేమ అర్థం తెలిసింది.
మా ప్రయాణాన్ని రాజభవనంలో మొదలుపెట్టాం. కానీ అసలైన బంధం ఆ రాజభవనం వెలుపల వికసించింది. ఈ జన్మలో మన లోపల లేనిది మరి అది లేకుండా జీవించలేని దాన్ని వెతకటమే ఆయన లక్ష్యం. ఆనంద, ఆయన మిమ్మల్ని వదిలేసినందుకు మీకు నిరాశ కలగలేదా? లక్ష్మీదేవి, మేమిద్దరం కలిసి ఉన్నా లేక వేరుగా ఉన్నా నాకు నా సంపూర్ణత ఉంది. ఆయన నన్ను విడిచి వెళ్ళినప్పుడు మా బంధం కూడా అంత ఆనందమైన అనుభూతిగా ఏమీ లేదు. నా రోజువారీ పనులు చేసినప్పుడు కూడా నేను సులువుగా వికసించేదాన్ని. ఆనంద, ఆయన దూరంగా ఉన్నప్పటికీ కూడా మీరు వికసించారా? లక్ష్మీదేవి, అవును. ఆయన నన్ను వదిలి వెళ్ళాక తిరిగి వచ్చే ముందు మధ్యలో ఉన్న సమయం గురించి నేను మాట్లాడుతున్నాను. ఆ సమయంలో మేము మా గురించి తెలుసుకున్నాం. తాను తిరిగి వచ్చాక నేను ఆయన కోసం నీటి మార్గాల వెంట ప్రయాణం చేసి తన బోధనలను అందుకున్నాను. నేను వ్రాసిన బోధనలు దాగలేదు. ఆనంద, బుద్ధుడు దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన తర్వాత తిరిగి మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన సంఘంలో మీరు కూడా చేరారని కథలో ఉంటుంది. లక్ష్మీదేవి, అవును, ఆయన తిరిగి వచ్చే ముందే నేను దివ్యజ్ఞాన ప్రకాశం పొంది ఉన్నాను. మగవారు స్త్రీకి దివ్యజ్ఞాన ప్రకాశం పొందటంలో దానికి ఉన్నాడు అన్న కథ గురించి మీకు తెలిసిందే. ఆనంద, ఓ అలానా, మీరు అప్పటికే దివ్యజ్ఞాన ప్రకాశం పొందారా? లక్ష్మీదేవి, అవును. బుద్ధుడు మరి నేను కలిసి వచ్చినప్పుడు మేమిద్దరం మా పూర్వజన్మలో దివ్యజ్ఞాన ప్రకాశం పొందిన విధంగానే దివ్యజ్ఞాన ప్రకాశం పొందాం. కొన్ని జన్మల్లో మేము దివ్యజ్ఞాన ప్రకాశపు జీవులుగానే ఉన్నాం. ఇది కూడా అటువంటి జన్మే. మా వేర్పాటు మేము ఆధ్యాత్మికంగా ఎదగటానికి సహాయపడింది. ఉదాహరణకు నేను ప్రార్థన చేస్తూ ఒంటరిగా చాలా సమయం గడిపేదాన్ని. నేను దాగి ఉండటం వల్ల భూమాత యొక్క ఆశీర్వాదం లభించింది. విషయాలన్నీ కూడా చక్కగా అభివృద్ధి అయ్యాయి. నా చుట్టూ ఉన్న వారికి భోజనం కోసమే నేను ఇవన్నీ చేసేదాన్ని. గొప్ప స్వస్థత మరి శుద్ధత జరగటం వల్ల చాలామందికి సహాయం లభించింది. చాలా ఔషధ మొక్కలు మరి వాటి గుణాలు కూడా తెలిసాయి. ఆనంద, చాలా ఆసక్తికరంగా ఉంది. యశోధరగా మీ గురించి మాకు చాలా కొద్దిగానే తెలుసు. లక్ష్మీదేవి, అవును, మీకు తెలిసిన పుస్తకాల్లో నా గురించి వ్రాతపూర్వకంగా లేదు. అది దాచబడిందని కాదు, కానీ భద్రపరచాలని నియమింపబడిన వారు తోడ్పడి ఈరోజు వరకు కూడా వాటిని భద్రంగా చూసుకున్నారు. ఇక్కడ కూడా ఇది దైవ నిర్ణయమే. ఆనంద, భవిష్యత్తులో సరైన సమయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా బయటపడతాయా? లక్ష్మీదేవి, అవును, ఈ రచనలన్నీ కూడా తర్వాత కొన్ని సంవత్సరాల్లో బహిర్గతం అవుతాయి.
ఆనంద, బుద్ధుడు రాజభవనం వదిలి వెళ్ళాక యశోధరగా మీ జీవితం గురించి ఏమైనా తెలియజేయగలరా? బుద్ధుడు దివ్యజ్ఞాన ప్రకాశం పొందడానికి ముందు ఆయన నా భర్త అయిన సిద్ధార్థునిగా నాకు తెలుసు. మా ఇద్దరి మధ్యలో ఉత్తరాలు ఉండేవి. మా బిడ్డ నన్ను పనిలో నిమగ్నమయ్యేలా మరి ఆనందంగా ఉంచాడు. సంస్కృతి మరి సంప్రదాయాల హద్దులు ఉన్నప్పటికీ నా జీవితాన్ని వాటికి అనుగుణంగా గడపలేదు. ఆ జన్మలో నేను ఆనందంగా ఉన్నాను. యశోధరగా నా జీవితం మిగతా ఆడవారికి ప్రేరణను అందించుకోవడం కోసం ఉంది. నా భర్త నాకు తోడుగా నిలిచినందువల్ల నేను కోరుకున్నది పొందగలిగాను. అందుచేత నా పరమానందం మరి జ్ఞానం ఇతరులతో పంచుకున్నాను. జీవితం చిన్నది అయినప్పటికీ అందులో చాలా ఆనందం ఉంది. కానీ చాలామంది జంటలు ఒకరికి ఒకరు ఈ విధంగా సహాయపడటం లేదు. ఆనంద, అవును, నాకు ధ్యానం చేయడం కుదరడం లేదని నా మొదటి భార్య నుంచి వేర్పడ్డాను. నేను ఒంటరిగా గడపడంతో తాను విసిగిపోయింది. లక్ష్మీదేవి, మీరు తనతో చెప్పినంతగా మీరు ధ్యానం చేయలేదు. హాస్యపూరిత నవ్వు. మీరు దీని గురించి ఎంత అయితే మాట్లాడారో అంతగా ఒంటరి తరపు అభద్రతా భావం తనలో కలిగింది. మీరు సిద్ధార్థుని మాదిరిగా ఉన్నట్లయితే మీరు బయటకు వెళ్ళి మీ ప్రార్థనలు మరి ధ్యానం చేసి ఉండేవారు. అప్పుడు మీ భార్య కూడా ఆనందంగా మరి సంతోషంగా ఉంటూ తన స్వంత ఆధ్యాత్మిక మార్గాన్ని తెలుసుకునేది. అప్పుడు అన్నీ వేరే విధంగా ఉండేవి. ఆనంద, అయితే నేను దీని గురించి ఎక్కువగా మాట్లాడడం కంటే ఎక్కువ ధ్యానం చేసి ఉండాల్సింది. హాస్యపూరిత నవ్వు. లక్ష్మీదేవి, మీ భార్య కొంచెం అసహనంగా ఉంది. అదేవిధంగా మీరు వికసించడానికి కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నారు. హాస్యపూరిత నవ్వు. కానీ ఆ అనుభవం నుంచి మీరు ఎదిగారు తప్ప ఇద్దరు కూడా ఏమీ కోల్పోలేదు. అదేవిధంగా మీ ఇద్దరికి కూడా ఒకరి పట్ల ఇంకొకరికి ఇప్పటికీ కూడా ప్రేమ ఉంది. ఆనంద, చరిత్ర ప్రకారం మీరు సిద్ధార్థుణ్ణి పదహారు సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకొని ఆయన దివ్య జ్ఞానం ప్రకాశం పొందటానికి వెళ్లే వరకు ఆయనతో కలిసి ఉన్నారు. ఆయనతో ఉన్న ఈ సంవత్సరాల్లో మీ బంధం గురించి తెలియజేస్తారా? లక్ష్మీదేవి, నా మార్గం గురించి మరి ఆయన వెళ్ళిపోయిన సమయంలో నా స్వభావం, అదేవిధంగా నేను ఆ సమయంలో ఏమేం చేశానో ముందు మీకు తెలియజేయనివ్వండి. చిన్న పిల్లలతో కలిసి పనిచేశాను. వారు పెళ్లి చేసుకునే వయస్సు వచ్చి స్వంతంగా జీవించే వరకు వారితో కలిసి పనిచేశాను. నేను సిద్ధార్థునితో భౌతికంగా వ్రాతపూర్వకంగాను సంభాషిస్తూనే ఉన్నాను. ఉన్నత తలాల ద్వారా వేరొక వైపు నుంచి మేము సంభాషించుకునేవాళ్ళం.
ఇది మా వివాహ బంధాన్ని బలంగా ఉంచింది. కానీ కొన్నిసార్లు నెలల తరబడి అస్సలు ఒక్క అక్షరం రాయడం కానీ లేదా ఎటువంటి సంభాషణ ఉండేది కాదు. ఏది ఏమైనప్పటికీ మా వేర్పాటు సమయంలో మేము ధ్యాన మరి టెలిపతి స్వభావాన్ని బలంగా అభివృద్ధి చేసుకున్నాం. మా ధ్యాన స్థితిలో మేమిద్దరం కేవలం ఆధ్యాత్మిక సంభాషణ జరిపేవాళ్ళం అని అనుకోవచ్చు. కానీ మా మధ్య సంభాషణలో ఆనందం మరి గొప్ప ఇష్టం కూడా ఉండేది. ఆనంద, ఇది చాలా మధురంగా ఉంది. లక్ష్మీదేవి, సిద్ధార్థునితో ఈ విధంగా ఉండటం అనేది నేను విష్ణువుతో నాట్యం చేసిన మాదిరిగానే ఉంది. నేను కలిసి ఉన్నాను, అదేవిధంగా విడిగాను ఉన్నాను. ఇది మేము పరమానందంతో మరి సంపూర్ణతతో ఉండటానికి సహాయపడింది. ఆనంద, అయితే ఇతర వ్యక్తులు ఊహించుకున్నట్లు మీరు మరి సిద్ధార్థుడు విడిపోయిన తర్వాత ఎటువంటి దుఃఖాన్ని అనుభూతి చెందలేదా? లక్ష్మీదేవి, అదే నా ఉద్దేశం. మా వేర్పాటు అగ్ని మరి వాయు తత్వాలను దగ్గరకు తీసుకువచ్చింది. ఈ విషయం దంపతులైన వారికి తెలిసినప్పుడు వారిద్దరూ విడిగా ఉన్న సమయంలో, అంటే యుద్ధానికి వెళ్ళినప్పుడు లేదా ఒకరు దూరంగా ఉండి మరొకరు ఇంట్లో ఉన్న సమయంలో లోటుని అనుభూతి చెందరు. వేచి ఉండే స్త్రీ తత్వపు పరమానందాన్ని ఎవ్వరూ నేర్పించట్లేదు. చాలా వరకు స్త్రీలే ఎదురు చూస్తారు, కానీ వారు దుఃఖంతో ఎదురు చూస్తున్నారు. భార్యాభర్తలిద్దరూ ఉన్నత తలాలలో అనుసంధానం అయ్యి ఉన్నప్పుడు ఈ దుఃఖం ఉండదు. మీరు మా వేర్పాటు ముందు సమయం గురించి కదా అడిగారు కదా? ఆనంద, అవును. సిద్ధార్థుడు రాజభవనం నుంచి బయటికి వెళ్ళక ముందు మీరిద్దరూ కలిసి ఉన్న సమయం గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. ఆ సమయం ఎలా ఉండేది? లక్ష్మీదేవి, మా వివాహ బంధం సామాజిక కట్టుబాట్లతో పరిమితంగా ఉండేది. నా హృదయం బలంగా ఉన్నప్పటికీ ఇప్పటి సంస్కృతుల నమ్మకాల ప్రకారం నేను చేసేది సరైందా అని నా కర్మలను నేను ప్ర ప్రశ్నించుకునేదాన్ని. మేము ఎక్కువగా సంభాషించుకునే వాళ్ళం కాదు, ఎందుకంటే నాకు ఎక్కువగా మాట్లాడే హక్కు లేదు. మేమిద్దరం తప్పు ఒప్పుల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మా భావాలు సామరస్యంగా లేవు. ఇవన్నీ కూడా ఆయన రాజభవనం వదిలి వెళ్ళక మారి నా సహజ స్వభావానికి తిరిగి వచ్చేలా సహాయపడ్డాయి. ఆనంద, సమాజం పితృస్వామ్యంగా ఉన్నందున మరి ఆయన రాజకుమారుడు అయినందున మీరు ఎక్కువగా మాట్లాడే హక్కు లేదా? లక్ష్మీదేవి, అవును. మేము వేర్పడిన సమయంలోనే మా మనస్సులో సామరస్యత మొదలైంది. మా వేర్పాటు వల్ల మేము ఆధ్యాత్మికంగా ఎదిగి సంపూర్ణతను సృష్టించుకున్నాం. అందువల్లే తాను తిరిగి వచ్చాక మేము అమాయకమైన పసిపిల్లల మాదిరిగా తిరిగి కలిసిపోయాం. మా జీవితంలో విశ్వ ప్రేమతో సామరస్యంగా లేని భాగం కొంత ఉంది. ఆనంద, భార్యాభర్తలిద్దరూ విడిపోయినప్పుడు వారిని మనం ఎటువంటి అంచనా వేయకూడదన్నది ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠమా? లక్ష్మీదేవి, మనమందరం మన పూర్ణాత్మతో ఏకత్వంలో ఉన్నందువల్ల విడిపోవడం అనేది అసంభవం. ఆధ్యాత్మికంగా ఎదగడానికి వేర్పాటు అనే భ్రమను మనం అనుభూతి చెందుతాం. భార్యాభర్తలు ప్రేమతో విడిపోయినప్పుడు ఆ భ్రమ తొలగి ఆ వేర్పాట్లు ఎటువంటి కర్మను సృష్టించదు. ఒక్కొక్కసారి భార్యాభర్తలిద్దరిలో ఒకరు మరొకరి భావోద్వేగాల పట్ల శ్రద్ధ చూపించట్లేదని అనిపించవచ్చు. వారి అవసరాలను వారి భాగస్వామి పట్టించుకోవట్లేదని అనుకోవడానికి బదులుగా వారు తమను గురించి మరి తమ సంపూర్ణత గురించి తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. లక్ష్మీదేవి, నేను వ్యక్తిగతంగానే సంపూర్ణంగా ఉన్నందున ఆయన ప్రయాణంలో అవసరమైనప్పుడల్లా నేను సహాయపడేదాన్ని. అందువల్ల మా వివాహమేది దుఃఖభరితం కాదు. నేను నా పట్ల నిజాయితీగా ఉన్నందున మేమిద్దరము దివ్యజ్ఞాన ప్రకాశంలో వికసించాం. ఆనంద, ఒక బంధంలో సరైన సమతుల్యత మరి కలయికను సృష్టించుకోవడం భార్యాభర్తలకు కష్టంగా అనిపిస్తుంది. నా వరకు బంధంతో ఉన్నప్పుడు మరో మనోరహిత స్థితిలో ఉండటం ఒక సవాలుగానే అనిపించింది. లక్ష్మీదేవి, బంధంలో ఉన్నప్పుడే కాకుండా ఒంటరిగా ఉన్నప్పుడు కూడా మనస్సు ఉంటూనే ఉంది. అందుచేత మనోరాహిత్యంగా ఉన్న క్షణాలను ఆస్వాదించండి. మీరు మనోరహిత స్థితిలో ఉన్నట్లయితే కోరిక అనేది ఉండదు. అక్కడ ఉన్న దాని పట్ల కేవలం పరమానందం మాత్రమే ఉంటుంది. చాలామంది ఇరుక్కుపోయే కోరిక గురించిన ఒక సంభాషణ ముఖ్యమైన విషయం కాబోతోంది. కోరికను వదిలేసే ప్రయత్నంలో అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ చికిత్సకు వెళ్ళాలి అంటూ దానికి వారందరూ వ్యసన పరులు అయిపోయారు. వారి లోపల ఉన్న నిధి కోసం బయట వెతుకుతున్నారు. ఆనంద, ఒక బంధంలో మనస్సుని వదిలేయడానికి ఎవరైనా ఏం చేయాలి? లక్ష్మీదేవి, మీకు మీరు విశ్రాంతి తీసుకోండి లేదా అవతలి వ్యక్తితో కలిసి విశ్రాంతి తీసుకోండి. ఇద్దరిలో ఏ ఒక్కరు కూడా తమ మనస్సు నుంచి బయటికి రాలేకపోతున్నప్పుడు ఒక్కొక్కసారి ఒకరి మనస్సు ఆ స్థితి నుంచి బయట పడేయడానికి చాలా కష్టపడుతుంది. మనిద్దరం ఒంటరిగా ఉన్న సమయంలో కేవలం మనస్సు కొద్దిగా మాత్రమే ఉన్న సమయం గురించి ఆలోచించండి. అక్కడ మనస్సు ఉంది, కానీ దాని గురించి మీరు పట్టించుకోలేదు. అందుకు మీరు అనుమతించారు. అది మీకు ధ్యానం ప్రశాంతంగా ఉండి మీ ఒక్కొక్క చక్రంపై దృష్టి పెట్టండి. ఇది మనస్ఫూర్తిగా చేయండి. ఈ విధంగా మీరు ప్రేమ మరి పరమానందంతో చేస్తున్నప్పుడు ఈ చక్రాలు లేదా కమలాలు తెరుచుకోవడం ప్రారంభమవుతాయి. కమలం మట్టి మరి బురద నిండి ఉన్న చెరువులు ఉన్నప్పటికీ కూడా అందంగా ఉంటుందని గుర్తుంచుకోండి. ఆనంద, అయితే ఇది ఒక విధంగా ఉంటుందన్నమాట. మన శరీరాలు బురద మరి మట్టితో నిండిన చెరువులు, మరి చక్రాలు అందమైన కమలాలు అంటున్నారా? లక్ష్మీదేవి, మన ఆలోచనలు మరి మన మనస్సు. ఆనంద, ఆహా, అయితే మన ఆలోచనలు మరి మన మనస్సులు బురద మరి మట్టితో నిండిన చెరువులు, మరి చక్రాలు అందమైన కమలాలు. లక్ష్మీదేవి, అవును, అదేవిధంగా కమలాలు పెరుగుతాయి కూడా. ఆనంద, ఓ ఎంతో అందమైన పోలిక. లక్ష్మీదేవి, అవును, అదే విధంగా ఉంది. మనం కూడా అదే విధంగా చూస్తున్నాం.